10 ఏళ్ళ కొలిగి ఏం లేదు. ఇప్పుడు ఇంతనో అంతనో మాఫీ అవుతుంది, మంచిగా అనిపిస్తుంది, చేయాలి పని. మంచిగా మంచి పార్టీ. అందుకొరకు ఇంకేంది, అందరూ మంచిగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి, సర్పంచ్ని గెలిపించుకోవాలి. అంతే.
ఎంపీటీసీ రావాలి మనకు, చెప్పండి.
మదనపల్లాక పనులు చేసుకున్నాను.
బాయ్, వడ్లకు రేటు మన బోనస్ వచ్చింది. ఇప్పుడు ఈ అబ్బాయి రేటు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు మనకు చేతి గుర్తు వలన రైతులకు అందరికీ మాఫీ కాని వాళ్ళకు, మాఫీ అయిన వాళ్ళకు మొత్తానికి మాఫీ అయినాయి. అందరూ సంతోషంగా కాంగ్రెస్ పార్టీని అభినందించాలని, జై కాంగ్రెస్ అని.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
దగ్గర మాత.
మాట్లాడు, నువ్వు మాట్లాడండి.
కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి సంవత్సరం అయిన లోపు రైతులందరికీ ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ పార్టీ అప్పుడు వైఎస్ హయాంలో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి బాటలో రేవంత్ రెడ్డి నడుస్తున్నాడు కనుక కాంగ్రెస్ పార్టీకి అందరూ రుణపడి ఉంటారు అని ఇక్కడ టంకాలున్న కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. వాళ్ళ ఆశలు ఏంటంటే మాకు రైతులకు రుణమాఫీ వచ్చింది. ఇప్పుడు రైతులకు పోయినసారి 2200 ఉంటే ఇప్పుడు 2820 రూపాయలు రేటు, వడ్ల రేటు అయింది. ఒక క్వింటల్కు బోనస్ అంటే కౌలు రైతులకు వాళ్ళకి బెనిఫిట్ ఉంది కనుక అట్లొకటి. గత ప్రభుత్వంలో కాంగ్రెస్ పీరియడ్లోనే ఇండ్లు ఇచ్చింది, ఇందిరమ్మ ఇండ్లు. ఇప్పుడు కూడా ఇండ్లు ఇస్తుంది, పింఛన్లు ఇస్తుంది. అన్ని ఆశలు కాంగ్రెస్ దాన్నే, పేదలకు కాంగ్రెస్ అండగా ఉంటుంది అనేది ఒక ఆశలతోన అంతా మన కాంగ్రెస్ పార్టీకి ఆశపడి ఎక్కడ చూసినా ఒక మనిషికే కానీ ఒక పిట్టెకు కూడా ఒక గూడు అవసరం అన్నట్లు ప్రతి ఒక్కరికి ఇండ్లు కట్టుకోవాలనేది కోరిక ఉంటుంది. దాని వలన ప్రతి ఒక్కరు ఇల్లు కావాలి అనేది ఆశలు ఉన్నాయి. రైతులు డెవలప్ కావాలంటే ఇప్పుడు మన ప్రభుత్వం నెక్స్ట్ ట్రాక్టర్ల కల్వేట్లు కానీ, ఇత్తులు కానీ, ఇత్తులు 10 ఏళ్ళ సబ్సిడీ డిప్పు కానీ అన్నీ ఎత్తేసింది. అన్నీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అమలు చేస్తుంది కనుక రైతులకు ఆశపడేది ఏముంటుంది? వడ్లు పండిస్తే మాకు గిట్టుబాటు ధర కావాలి, కూరగాయలు పండిస్తే గిట్టుబాటు ధర కావాలి, దాంట్లోకి ఇచ్చే సబ్సిడీ కోరుకుంటారు, ఒకటి రుణమాఫీ కోరుకుంటారు, ఒక ఇల్లు కోరుకుంటారు. పేదలకు ఏముంటుంది ఆశలు అంటే ఈ నాలుగు ఉంటాయి కనుక ఆ నాలుగు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చేస్తుంది. ఇప్పుడు ఆ ఆశలు నెరవేరుస్తుంది అని చెప్పి ఆశతోనే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. మా యువ నాయకులు ఇక్కడ కనకట్ల బాలన్న మెయిన్ లీడరు, తర్వాత పెద్ద వెంకట, చెంచు అంజలేను, కొత్త వెంకట. వీళ్ళు బీఆర్ఎస్ అంటే ఇక్కడ జెండా దింపకుండా ఎగురులాడి, జెండా కింద పెట్టకుండా ఉరుకులాడే నాయకులు ఈరోజు మాకు సంపూర్ణంగా ఒకరొకరికి ఇక్కడ బాలా అనే నాయకునికి నలుగురికి రుణమాఫీ, ఒకరొకరికి లక్ష అంటే 4 లక్షలు ఒక కుటుంబానికే వచ్చింది. ఇక్కడ నెక్స్ట్ వెంకట రుణమాఫీ వచ్చింది, వడ్లు కూడా గిట్టుబాటు ధర అవుతుందని చెప్పి ఆశతోన ఖచ్చితంగా ఇంకా ఒకరిద్దరికి అన్నట్లు కూడా ఒకరిద్దరికి ఏమైందంటే 100కి 90% కొంత ఆధార్ కార్డుల, రేషన్ కార్డుల, పాస్బుక్ల నెంబర్ తప్పు ఉంది కనుక కొంతమందికి రాలేదు. అది ఖచ్చితంగా నెరవేరుస్తాము, మేము చేపిస్తాము, అది మా బాధ్యత కూడా ఉంది. దానికి గత మన మహబూబ్ నగర్ నియోజకవర్గంలో కూడా ఇంతకుముందు వేరే దిక్కు అట్లా తప్పుడు పడ్డాయి అన్నీ అని మాకు బ్యాంకు వలన ఈ ఇండియన్ బ్యాంక్ ఎక్కడ రాలేదు కనుక కొంచెం తడబడలు అయితే దాని కొరకు పెద్ద ప్రయత్నం చేసి మినిస్టర్ దగ్గర కూర్చొని సెటిల్మెంట్ చేసి అది సెట్ చేసినందుకు ఈసారి ఎక్కువ మందికి వచ్చినాయి, 820 మందికి వచ్చినాయి. గత 300 మంది మొత్తం బ్యాంకులు ఉన్నది 1600 మంది ఉంటే 1170 మందికి ఇప్పుడు ఈ బ్యాంకులో మారిపోయింది. ఇంకొక 300 మంది బాకీ ఉండరు, అంటే ఒక్క ఊర్లో కాదు మూడు ఊర్లో కలిసి 300 మంది బాకీ ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ ఖచ్చితంగా చేస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాను.